Tollywood young hero Akkineni Akhil ఇటీవలే వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో వీరి పెళ్లి ఘనంగా జరిగింది. జూన్ 6న జరిగిన ఈ వివాహ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, స్నేహితులు, పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. పెళ్లి తరువాత రిసెప్షన్ వేడుక కూడా గ్రాండ్ గా నిర్వహించారు. కాగా పెళ్లి వేడుక తర్వాత ఇటీవలే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు అఖిల్. భార్యతో కలిసున్న ఫోటోలను షేర్ చేస్తూ, నా జీవితంలో అత్యుత్తమ రోజులో కొన్ని క్షణాలను మీతో పంచుకోవాలని నా హృదయానికి అనిపించింది అంటూ క్రేజీ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు అఖిల్. అలాగే తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు అందించిన వారిందరికీ ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశాడు అక్కినేని అఖిల్. తాజాగా తన పెళ్లి వేడుకలకు సంబంధించి మరికొన్ని ఫోటోలను షేర్ చేశాడు అఖిల్. ఇందులో అఖిల్ జైనబ్లతో పాటు నాగ చైతన్య, శోభిత, అమల, చిరంజీవి, రాజమౌళి, రామ్ చరణ్ తదితర సెలబ్రిటీలు ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.